Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. 91వ కీర్తన 15వ వచనం. He shall call upon me and I will answer him. I will be with him in trouble. I will deliver him and honor him. Psalms chapter 91 verse 15. మన ప్రార్థనలకు యోగ్యుడును మన స్తుతులకు అర్హుడైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. మన ప్రార్థనలన్నీ ఆలకించే దేవుడు గనక నీవు మొరపెట్టగా ఆయన ఆలకించును. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదనని ఆయన సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నీవు ఏ సమస్యలో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందులో ఇరుకులో ఉన్నావో, నీవు మొరపెట్టగా ఆయన నీ ప్రార్థన ఆలకించును. నీ శ్రమలో, నీ కష్టకాలములో, నీ దుఃఖ సమయములో నీతో ఎవరు ఉన్నా లేకున్నా దేవుడు మాత్రము నీకు తోడయుండి నిన్ను నడిపిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు గనుక నీ శ్రమలో నుండి ఆయన నిన్ను విడిపించుటకు, నీ వ్యాధిలో నుండి నిన్ను స్వస్థపరిచి లేవనెత్తుటకు, నీ నిస్సహాయ పరిస్థితిని మార్చుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. కాబట్టి దిగులు పడకుము, దేవుడు నీకు తోడయుండి నిన్ను నిలబెట్టి అనేకుల ఎదుట నిన్ను గొప్ప చేయును. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవు.
బిందు కొరకు.
ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత, విడుదల మీ అనుగ్రహించండి. గొప్ప దేవునిగా బలమైన కార్యములను మీరే జరిగించండి. తన జీవితంలో గొప్ప అద్భుతమును మీరే జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మహిమార్థమై ప్రభా బిడ్డను మీరే నిలబెట్టుకునమని, సంపూర్ణ స్వస్థత, విడుదల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.